తలాపునే కృష్ణమ్మ బిరబిరా పారుతున్నా చుక్క నీరందక తడారిన నేలలవి. బోర్లు, బావులు వర్షాధారంగానే పంటలు పండించేవారు. ఇప్పటి వరకు ఒక్క సాగునీటి ప్రాజెక్టు లేని, ఒక్క సాగునీటి వనరు లేని మండలంగా ఉన్న ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం సాగు చరిత్రలో సరికొత్త శకం మొదలైంది. సాగర్ జలాలను మళ్లించి మండలంలోని ఆయకట్టు సాగును సస్యశ్యామలం చేసేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మంచుకొండ ఎత్తిపోతల పథకం రికార్డు స్థాయిలో పనులు పూర్తయి ఫలాలు అందిస్తుండటంతో అన్నదాత మోముల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఎత్తిపోతల ట్రయల్ రన్ విజయవంతమై చెరువుల్లోకి సాగర్ జలాలు గలగలా పారుతుంటే రైతులు సంబరాలు చేసుకుంటున్నారు.
ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో ముప్పై ఐదు వేల ఎకరాల ఆయకట్టుంది. ఈ మండలంలో ఇప్పటి వరకు ఒక్క సాగునీటి ప్రాజెక్టు కూడా లేదు. బోర్లు, బావులు వర్షాధారంపైనే ఆధారపడి రైతులు పంటలు సాగు చేస్తుంటారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ మండలానికి సాగునీటి సమస్యలు తీర్చే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి మంచుకొండ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టారు. అరవై ఆరు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలతో ఈ పథకం పనులు చేపట్టారు. మండలంలోని ముప్పై ఏడు చెరువుల్ని నింపి సుమారు నాలుగు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరందించే లక్ష్యంతో పనులు చేపట్టారు. రఘునాథపాలెం మండలం వి వెంకటాయపాలెం వద్ద సాగర్ కాల్వ డీప్ కట్ వద్ద చిన్న ఎత్తిపోతల పథకం ద్వారా సాగర్ జలాలు తరలించేలా ఈ పథకానికి రూపకల్పన చేశారు. మొత్తం నాలుగు వందల యాభై కిలోవాట్ల సామర్థ్యం కలిగిన మూడు విద్యుత్ మోటార్లు ఏర్పాటు చేసి ఒక్కో మోటార్ ద్వారా ఇరవై క్యూసెక్కుల చొప్పున నీటిని ఎత్తిపోసేలా పనులు సాగాయి. మంచుకొండ వద్ద గుట్టపై అవుట్లెట్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నాలుగు వైపులా పంట కాల్వలు తవ్వి గ్రావిటీ ద్వారా నీటిని చెరువులకు తరలించేలా పనులు సాగాయి. వంద రోజుల్లోనే ఈ పథకం పనులు పూర్తయి రైతులకు ఫలాలు అందేలా యుద్ధ ప్రాతిపదికన పనులు సాగాయి. ఈ ఏడాది జనవరి పదమూడున భోగి పండుగ రోజు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎత్తిపోతల పథకం పనులకు శంకుస్థాపన చేశారు. రెండేళ్లలో పనులు పూర్తి చేసేందుకు నిర్మాణ సంస్థతో ఒప్పందం కుదిరింది. మూడు నెలల్లోనే ప్రధాన పైప్లైన్ నిర్మాణం పూర్తి చేసి ట్రయల్ రన్ చేయాలన్న లక్ష్యంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికార యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టించారు. మొత్తం తొమ్మిది కిలోమీటర్లు ప్రధాన పైప్లైన్ పనులు పూర్తయ్యాయి. మరో ఇరవై ఐదు కిలోమీటర్ల మేర చెరువులకు లింకు పైపులైన్ల నిర్మాణ పనులు సగం పూర్తయ్యాయి. పైప్లైన్ నిర్మాణానికి రైతుల పొలాల్లో యంత్రాలతో తవ్వాల్సి వచ్చింది. మొదట్లో రైతులు అభ్యంతరం తెలపగా మంత్రి తుమ్మల స్వయంగా వారందరితో మాట్లాడి ఒప్పించారు. భూములకు పరిహారం లేకుండానే రెండు మీటర్ల లోతులో పైపులు వేశారు. పైన రైతులు ఎప్పట్లాగే వ్యవసాయం చేసుకునేలా పైపులైన్లను పూడ్చివేస్తున్నారు. మొత్తం మూడు మోటార్లు బిగించాల్సి ఉండడంతో సకాలంలో మోటార్లు రాలేదు. దీంతో పాలమూరు రంగారెడ్డి పథకానికి తెప్పించిన ఒక మోటార్ బిగించి ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తి చేశారు. వానాకాలం ఆరంభం నాటికి ఈ పథకం పనులు పూర్తి చేసి పంటకాలానికి సాగునీరు అందించేందుకు శరవేగంగా మిగతా పనులు సాగుతున్నాయి.
సాగర్ జలాలు మండలానికి రావడంతో రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది.
శివరాత్రికి మాకు ఈడిపోయినాయండి బాయిలు, చుక్క నీళ్ళు ఎండిపోయినాయి. మిరప తోటేసి తీర కాపబడే టయానికి పోయినాయి. ఖమ్మం ఏరియాకి వచ్చిన తర్వాత తుమ్మల మేస్త్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మమ్మల్ని ఎటు పడ్డా మీకు రైతులకి బాధ అనిపిస్తుందని ఆ చెరువులలో మిషన్ భగీరథలకు నీళ్లు పెట్టినండి. ఆ నీళ్లు మరి ఏడు బోర్లల్లో మంచి పెరిగితే ఆ కట్టుకుంటామండి మా బాయిలకి. ఆ మంత్రి గారికి ఆ జలమ జలమ తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు మర్చిపోవండి ఇక.
ఈ వర్షాలు పడితే నీళ్ళు పండుతున్నాయి, లేకుంటే లేదు. ఆ యాభై రోజులనే మాకు ఈ నీళ్ళు అందించి మంచి ధన్యత చేపించింది మా రైతులందరినీ. వరి పంట ఒకటే మేము వేసేది. వరి పంట అది వర్షం వస్తే పండుతుంది, లేకుంటే లేదండి. చెరువు నీళ్ళు నిండటం వల్ల మాకు రెండు పంటలు పండిస్తారని నమ్మకం.
ఇన్ని దశాబ్దాల తర్వాత మా యొక్క మండల ప్రజల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి సాగునీటి కొరత తీరింది. ఇప్పుడు రెండు పంటలు పండే అవకాశం రావటం వల్ల మా ప్రాంతంలో ఉన్నటువంటి రఘునాథపాలెం ప్రాంతం మండలంలో ఉన్నటువంటి రైతులు ఎంతో సంతోషిస్తున్నారు.
మాకు ప్రతి చెరువు, ప్రతి కుంట ఈ నీళ్లు నింపటం వల్ల బోర్లలో అండర్ గ్రౌండ్ నీళ్లు వాటర్ పెరిగి మేము మళ్ళీ పంటకి ఒక పంటతోనే ఆగినాం. కానీ ఇప్పుడు వచ్చే నీళ్లతో మరి రెండో పంటకి సిద్ధమవుతున్నాం.
రాబోయే కాలంలో మండలంలో గిరిజన సోదరులు కూడా సాంప్రదాయ పంటల నుంచి వాణిజ్య పంటలైనటువంటి పామాయిల్, ఇతర పంటల వైపు మళ్లీ అధిక ఫలసాయం పొందటానికి తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క ఈ యొక్క సాగునీటి పథకం ద్వారా ఫలితాలు అందుతాయని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
ఈ నీళ్ల వల్ల ఇప్పుడు మా రైతులకు రెండు పంటలు పండుతాయి. గొర్రెలకు కానీ మేకలకు కానీ బోర్ బావులకు అన్నిటికీ మంచి సౌకర్యం ఈ గవర్నమెంట్ కల్పించింది.
ఏటా వేసవి కాలంలో ఎండిపోయి దర్శనమిచ్చే చెరువులకు ఈసారి మాత్రం జలకళ రానుంది. సోమవారం రాత్రి నుంచే చెరువులకు నీటిని తరలిస్తున్నారు. ట్రయల్ రన్ విజయవంతం కావడంతో మంగళవారం అవుట్లెట్ వద్ద చెరువుల వద్ద రైతులు, కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. సాగర్ జలాలకు పుష్పాభిషేకం నిర్వహించారు.